Hi hello guys and welcome back. ఈరోజు మా మమ్మీ అయితే గృహప్రవేశం కోసం కొన్న శారీస్ అన్నీ చూపించిద్ది. వాచ్ టైం పెరిగిద్దని అయితే ఈ వీడియో. ఇంకా మన ఛానల్లో లేడీస్ కూడా చూస్తారు కాబట్టి వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో. ఓకే, చూపించమ్మా, స్టార్టింగ్ నుంచి చూపించు ప్రతి ఒక్కటి. ఇవి అప్ కూడా ఒకటేసారి తీసుకోలేదు, అంటే అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి అన్నీ తీసుకొని ఇప్పుడైతే ఇన్ని జమ చేసాము, ఎందుకంటే గృహప్రవేశం కోసమని. చెప్పుమా ఫస్ట్.
ఇది మా ఫ్రెండ్ పెట్టింది నా కోసం. ఇదిగో ఈ శారీ అంటే ఇట్లా ఉంటుంది. ఇది బ్లౌ పళ్ళు. మరి బ్లౌజ్ ఎక్కడ ఉంది? ఇదిగో ఇట్లా ప్లెయిన్ వచ్చేసింది బ్లౌజ్, బార్డర్ వస్తుంది. సిఎంఆర్లో తెచ్చారు.
ఇది దీని క్లాత్ పేరేంటి? ఆర్గంజా.
అయ్యో పేర్లు తెలవు.
ఆర్గంజా క్లాత్, మీనాకారి వర్క్ వచ్చింది పైన అంతా.
నెక్స్ట్
అది కాటన్ది చూపించలేదు.
చూపించాగా. అగో ఇది కాటన్ శారీ.
ఇది కోల్కతా కాటన్ అని నేనే కొన్నా మమ్మీకి.
ఇదిగో ఇది పళ్ళు.
బయట
బ్లౌజ్ బ్లౌజ్ రాలా దీనికి.
ఇంటి ముందు వచ్చి అమ్మారనమాట. చాలా తక్కువ ప్రైస్ పడింది, చాలా రీజనబుల్గా.
ఇదైతే చాలా కాస్ట్లీ ఉంటుంది అసలు అయితే ఈ కాటన్.
ఇంటి ముందుకు వచ్చి అమ్మారనమాట. ఇంకా మమ్మీ కోసం అని నేను తీసుకున్నా సర్ప్రైజ్గా.
కానీ ఇది నాకు చాలా ఇష్టం ఈ కలర్ కాంబినేషన్.
Colour combination. ఇంకా ఇప్పుడైతే మొన్న రీసెంట్ షాపింగ్ అంటే గృహప్రవేశం కోసం అని పోయినాం కదా మేము, ఇవైతే అక్కడ తీసుకున్నవి శారీస్. మేమైతే ఎక్కువ హర్ష సిల్క్స్లో తీసుకుంటాం, కృష్ణమూర్తి అంకుల్ దగ్గర. ఇంకా అక్కడ నుంచి ఈ శారీస్ తీసుకుంది.
ఇది ఒక శారీ.
దీంట్లో ఆల్మోస్ట్ చాలా శారీస్ అయితే అన్ని పెట్టడానికే తీసుకున్నాం.
ఇది పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది పళ్ళు. మళ్ళీ మడతలు రావు మనకి. ఇదేదో పట్టు అన్నారు, కుబేర పట్టు.
కుబేర పట్టు. ఇప్పుడు లావెండర్ కలర్ చాలా ఇది అని అన్ని లావెండర్ కలర్లో తీసుకున్నాం ఎక్కువ మేమైతే. ఇది వచ్చేసి violet and purple combination sari. ఒక ఆంటీకి తీసుకున్నాం ఈ శారీ మేము. అన్ని శారీస్ కూడా టూ అబౌవే పెట్టడానికి తీసుకున్నాం అయితే.
ఇది ఒకటి ఆర్గంజా కాటన్ ఏమంటారు, గద్వాల్.
ఇంక
ఇది గద్వాల్ శారీ అండి.
ఇవి కూడా పెట్టడానికి తీసుకున్నాము.
ఇది పళ్ళు,
కొంచెం మా నాన్నమ్మకి ఒకటను, ఇంకొక ఆంటీ మా చర్చ ఆంటీకి ఒకటని.
వైలెట్.
వైలెట్ కాదు అది లావెండర్. ఇది టూ ఫైవ్ దీని ప్రైస్.
రేట్ ఎందుకు మా అత్తయ్యకండి ఈ శారీ, మా చర్చ ఆంటీకి.
గద్వాలు. ఇది పళ్ళు. ఇది ఫోల్డ్ పోతే మనకు రాదు, అందుకోసం నేను అన్ని తీసి చూపించలేకపోతున్నా. ఇది ఒక శారీ చర్చ ఆంటీ కొరకు తీసుకొచ్చిన పెట్టడానికి. ఇది ఒక శారీ సీకో గద్వాలు. ఇది ఒక శారీ ఒకళ్ళకి తీసుకొచ్చిన ఫలానిది అని లేకుండా తీసుకురావడానికి వచ్చిన. ఇంకేంటి శారీ? ఇది ఒక శారీ అండి.
ఇది నేను మమ్మీ గిఫ్ట్ ఇచ్చింది.
ఇది కృష్ణమూర్తి చర్చ కదా
బనారస్ శారీ, కృష్ణమూర్తి గారి దగ్గర హర్ష సిల్క్స్లో. ఇది కూడా
వచ్చి ఇది పళ్ళు, ఇది పళ్ళు బ్లౌజ్ ఇట్లా వచ్చింది.
మొత్తం షిఫాన్ అండ్ బనారస్ కాంబినేషన్. ఇది బ్లౌజ్ వేరేది వేసుకుంటే బాగుంటుంది.
అంత మంచిగా అనిపించట్లేదు, కాకపోతే బార్డర్ వచ్చింది. బార్డర్ రాలా దీనికి.
లేదు ఏం లేదు.
మొన్న వాళ్ళ దగ్గర వచ్చిన, మొన్న వాళ్ళు కొన్నారు సేమ్ ఇవి, వాటి బార్డర్స్ వచ్చినాయి.
ఇది మంచి పింక్ కలర్కి బ్రౌన్, కాఫీ బ్రౌన్ కాంబినేషన్.
ఏంటి
ఇది ఒక శారీ, ఇది కూడా అక్కడే హర్ష సిల్క్స్లోనే.
అది కూడా అక్కడ తీసుకున్నాను.
శారీ మొత్తం లెమన్ ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
ఇది పళ్ళు,
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. బాగుంది.
చాలా బాగుంది ఇది.
ఇవి జాషువా తెచ్చింది.
ఇంకా అక్కడ పక్కన పెట్టేలా తర్వాత ఫోల్డ్ చేసుకో. అనుకోకుండా ఇన్ని శారీస్ పోగు చేసినాం.
ఇంకొక శారీ ఇది
ఇక్కడిది కాదు, మా అత్తయ్య వాళ్ళు గాస్పల్ చెప్పడానికని వేరే విలేజ్కి వెళ్ళారు. సో అక్కడ నేస్తారనమాట చీరలు. అక్కడ నుంచి డైరెక్ట్ వీవర్స్ నుంచి తెచ్చారనమాట.
పట్టు చీర,
వీడియో కాల్లో మమ్మీకి నచ్చిందని తీసుకుంది.
పట్టు చీరలు నేసేదాన్ని. ఇవి ఇది పళ్ళు, నేవీ బ్లూ ఆరెంజ్. చాలా చర్చి అందరికీ నచ్చింది. ఇవని అడుగుతున్నారు, ఇవని అడుగుతున్నారు.
చర్చి వాళ్ళు అవన్నీ చెప్పట
ఇది జాషువా, ఇది జాషువా వాళ్ళ డాడీ ఇష్టంతో నాకు తీసుకో అన్నాడు ఫోన్లో పెట్టి
మా డాడీ ఆలోచించుకోకుండా మా మమ్మీకి ఫస్ట్ టైం ఒకసారి తీసుకోమండు. అప్పటికప్పుడు ఇంకా వాళ్ళకి ఫోన్పే చేసి మా డాడీ తీసుకోమంటే ఇంకా తీసుకుంది.
ఇచ్చే ఇచ్చేయండి
ఉంచుకుంటావా అది మరి, ఎవరికైనా పెడతావా?
పెడదామని. ఇప్పుడు కొనాలంటే ఒకసారి జాషువా ఎప్పుడో తెచ్చి పెట్టిండు నా కోసం.
ఇది ఒక నార్మల్ సిల్క్ శారీ.
ఇది కూడా
ఇంక ఇది వచ్చేసి అన్నిట్లో కాస్ట్లీ శారీ. మమ్మీ మెయిన్ గృహప్రవేశం కోసము ఇంకా నేను ఫోర్స్ చేసి తీసుకోమంటే తీసుకుంది. మంచి లావెండర్ శారీ అనమాట. సిల్వర్ జరీ వచ్చింది, ఇంకా గోల్డ్.
బ్లౌజ్ ఎక్కడ వచ్చేసింది?
బ్లౌజ్
శా శారీ మొత్తం సెల్ఫ్ లావెండర్ కలర్ వచ్చింది. కాకపోతే బ్లౌజ్ అయితే బాగా కాంట్రాస్ట్ వచ్చింది. ఇంకొదిలేసా నేను, తర్వాత చూపించు.
బ్లౌజ్ ఎక్కడ లోపల కూర్చోవాలి.
మరి బ్రిక్ రెడ్, చాలా డార్క్ రెడ్ వచ్చింది బ్లౌజ్. ఇట్లుంచిది, ఇట్లది ఇట్లది ఒకవైపు నుంచిది.
చూస్తున్నా చూస్తున్నా ఫస్ట్ బ్లౌజ్ ఇది.
అదే అదే
అబ్బో అంతా అయిపోవాలి నాన్న,
అంత ఇప్పనవసరం లేదమ్మా.
అంతే. అదో
ఇగోండి ఇది బ్లౌజ్
బ్లౌజ్ మెరూనా రెడ్? ఇది మెరూను అంటే మరి ప్యూర్ రెడ్ కాదు, మెరూన్ రెడ్.
రెడ్ రెడ్ చాలా ఆపోజిట్ ఇచ్చింది అనమాట బ్లౌజ్ దీనికి.
బాగానే ఉంటుందిలే, కుట్టుకుంటే కుట్టించుకుంటే.
ఇంకా దీని ప్రైస్ అయితే ట్వంటీ థౌజండ్. ఇంకా దాని మీద డిస్కౌంట్ ఇచ్చారు అంకుల్, మాకు తెలిసిన వాళ్ళు కాబట్టి. ఇంకా మెయిన్ ఫంక్షన్ కోసం అని తీసుకున్నాం, గృహప్రవేశం మనది కాబట్టి కొంచెం పెట్టాలన్నట్లుగా తీసుకున్నాం అనమాట. ఇంకంతే గైస్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.